ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ప్రతాప్ని కాపాడడానికి సాయి శక్తుల ప్రయత్నించి రూప ఇక హాస్పిటల్ పాలైందన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇకపోతే శ్వేత ఎలాగైనా రాజుని సొంతం చేసుకోవాలని చెప్పి కక్ష కట్టి రూపనిక రాజుకి దూరం చేయడానికి ఎంతకైనా తెగించే రకం శ్వేత అని చెప్పుకోవచ్చు. ఇకపోతే విజయాంబిక దీపక్కి ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు రూపని దీపక్కి దగ్గర చేద్దామా, ఆస్తంతా సొంతం చేసుకుందామా, ఇప్పుడైతే తమ్ముడికి ముఖ్యమంత్రి పదవి వచ్చింది కాబట్టి నేను ఆ ఇంట్లో ఉండాలి, నన్ను నా తమ్ముడు ఇంటి నుంచి దూరం చేశాడు, విరూపాక్షి మీద ఛాన్స్ దొరికితే కక్ష కట్టాలనుకునే విజయాంబికకు ఇదొక అవకాశం అని చెప్పాలి. శ్వేత అలాగే తన తన అన్నయ్య ఇద్దరు కలిసి విజయాంబిక దీపక్ ఇద్దరిని కూడా పిలిచి ఈ విధంగా అంటూ ఉంటారు, మీకు ఒక అవకాశం ఇస్తాము, మీరు మాకు సాయం చేస్తే మేము మీకు కూడా సాయం చేస్తామని చెప్పి అనగానే కావలసినంత డబ్బు ఇస్తామని చెప్పడంతో రాజుని ఇక ఇరికించడానికి విజయాంబికతో చేతులు కలుపుతారు శ్వేత అలాగే తన అన్నయ్య రాహుల్ ఇద్దరు కూడా. మరి అనుకున్న ప్లాన్ ప్రకారం విజయాంబిక హాస్పిటల్కి వచ్చి వీడియో చూపించి ఆ వీడియోలో ఉన్నది రాజేనని, ఆ రోజు ప్రతాప్ని చంపడానికి ప్రయత్నించింది, గన్ను గురిపెట్టింది ఎవరో కాదని చెప్పి ఇదంతా కూడా చేయాలని విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా కక్ష కట్టి హాస్పిటల్కి వస్తారు. మరి ఆ వీడియోని చూపించే అంతలోపేనే శ్వేత ఇక మారువేషంలో డాక్టర్గా వచ్చి అసలు రూప గర్భవతి కాదని, రూప కడుపులో ఇక కడుపు కనిపించాలని చెప్పి ఇక దిండుని అడ్డుగా పెట్టుకుంది అని చెప్పి ఆ దిండుని చూపించడంతో ప్రతాప్ అలాగే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతారు. రూప నిజంగా గర్భవతి కాదని, నిజంగా గర్భవతి అని అందరినీ నమ్మించడానికి ఇదంతా చేసిందని మరి శ్వేత నిజంగా బయట పెడితే రూప పరిస్థితి ఏంటి? ఒకప్పుడు ప్రతాపే చెప్పాడు కదా, రూప అలాగే రాజు ఇద్దరు కూడా బిడ్డకి జన్మనివ్వబోతున్నారని అందరూ నమ్మాము, అది నిజం కాకపోతే నా చేతులతో నేనే రూప అలాగే రాజు ఇద్దరిని కూడా చంపేస్తానన్న ప్రతాప్ నిర్ణయం ఏ వైపు మళ్ళబోతుంది? అసలు విజయాంబిక ఇంతకు వీడియో తీసుకొచ్చి మరి పోలీసులతో సహా ప్రతాప్ ముందు నిరూపించబోతుందా? రూప కడుపులో అసలు బిడ్డే లేదన్న విషయం శ్వేత ఇక డాక్టర్గా అంటే మారు వేషంలో వచ్చి మరి నిజాన్ని ప్రతాప్ ముందు బయట పెడితే రూపరాజుల పరిస్థితి ఏమవుతుంది? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. ఇక హాస్పిటల్లో ప్రతాప్ అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. నా కూతురు నా ప్రాణాలను కాపాడింది, తన ప్రాణాలని పణంగా పెట్టింది, అలాంటి నా కూతురికి, నా కూతురు కడుపులో ఉన్న బిడ్డకి ఏం కాకూడదు అని చెప్పేసి గట్టిగా దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు ప్రతాప్. ఇకపోతే లోపల నుంచి డాక్టర్ వచ్చి ఆ రూపకి కడుపులో ఉన్న బిడ్డకి ఏం కాలేదని, ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారని చెప్పడంతో అందరూ సంతోషపడుతూ ఉంటారు. రాజు కూడా సంతోషపడుతూ ఉంటాడు. ఇకపోతే లోపలికి వెళ్ళి చూడొచ్చా డాక్టర్ అని చెప్పి మరి ప్రతాప్ అడగడం, సరే వెళ్ళండి, వెళ్ళి చూడండి అని చెప్పేసి డాక్టర్ అనడం, అందరు కూడా లోపలికి వెళ్తారు. రూప, అమ్మ నా రూప అని చెప్పేసి ఇక ప్రతాప్ రూపని దగ్గరికి తీసుకొని తన చేతులను పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, ఈ తండ్రి ప్రాణాలను కాపాడడానికి నీ కడుపులో ఉన్న బిడ్డ సంగతి కూడా మర్చిపోయావు రూప. నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నానమ్మా. నా తల మీద నీళ్లు పోసుకొని నీళ్లు వదిలేశానమ్మా. కానీ నువ్వు మాత్రం మీ తండ్రి కోసం ఇంత ఆరాటపడ్డావా రూప అని చెప్పేసి ప్రతాప్ ఇక రూపని దగ్గరికి తీసుకొని ఇక ఏది అయితే అది అవుతుందని చెప్పేసి రాజు రూపల ఇద్దరిని కూడా ఒకటి చేయాలని, ఇద్దరి మధ్య దూరం పెరగకూడదని తన సహకారంతోనే రూపరాజు ఇద్దరు కూడా తన కళ్ళ ముందుటే ఉండాలనే నిర్ణయం తీసుకుంటాడు ప్రతాప్. వెంటనే ఇక రాజు, ఇక జరిగింది జరిగిపోయింది రాజు, నువ్వు రూపని ఎంత ఇష్టపడుతున్నావో నాకు అర్థమైంది. రూప ఈ తండ్రిని మర్చిపోలేక నిన్ను దూరం చేసుకోలేక నా బిడ్డ ఎన్ని అవస్థలు పడిందో కూడా అర్థమవుతుంది. ఇప్పుడే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. రాజు చెయ్యి ఇవ్వు అని చెప్పేసి రాజు చేయిని పట్టుకొని రూప చేతిలో చేపెట్టి ఇద్దరిని కలపాలనుకున్న ఆలోపే ఇక విజయాంబిక వచ్చి పోలీసులను తీసుకొని వస్తుంది. తమ్ముడు ఆగు అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రతాప్ అలాగే రాజు రూప అందరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు ఎందుకు వచ్చావు నువ్వు, ఏంటి ఇన్స్పెక్టర్ ఇక్కడికి ఎలా వచ్చారని అడుగుతూ ఉంటే, సార్ మీ అక్కగారు ఏదో మీకు సంబంధించి ఎవరో మేము మీ ప్రాణాలను తీయాలని ఇదంతా చేశారని, మీకు ఇక హాని చేయాలని చూసిన వాళ్ళని వదిలిపెట్టొద్దని చెప్పి ఆవిడ మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చారు సార్ అని చెప్పి అంటూ ఉంటే, అవునా అని చెప్పేసి ప్రతాప్ అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక రూప అలాగే రాజు చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఎందుకు అంటే రూప కడుపులో ఉన్న బిడ్డ సంగతి ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి. కాకపోతే విజయాంబిక మాత్రం, తమ్ముడు నువ్వు ఇప్పటికీ నమ్ముతుంది ఆ రాజుగాడిని, ఆ రాజుగాడిని ప్రాణాలని తీయాలని చూశాడురా అని చెప్పేసి వీడియోని చూపించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రతాప్. చూశారు కదా సార్, ఈ వీడియోలో ఆ రాజు గన్ను పట్టుకుని ఉన్నాడు కదా సార్ అని అంటూ ఉంటే ప్రతాప్ ఇక నమ్మడు. ఎందుకంటే ప్రూఫ్ను తీసుకొచ్చానని విజయాంబిక అనుకుంటుంది, కానీ ప్రూఫ్ ఏమీ తీసుకురాదు. ఇక ఇలా వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి అందరు కూడా ప్లాన్ ప్రకారమే విజయాంబిక, దీపక్ అలాగే శ్వేత, శ్వేత వాళ్ళ అన్నయ్య అందరు కూడా కలిసి ఎలాగైనా రూప కడుపులో బిడ్డ లేదని అందరినీ మోసం చేశారన్న నిజాన్ని బయట పెట్టాలని చెప్పి వస్తూ ఉంటారు. వెంటనే ఇక శ్వేత వెళ్ళు అని చెప్పేసి డాక్టర్గా శ్వేత ఇక లోపలికి దూరుతుంది. గదిలోనికి దూరి రూప కడుపులో అసలు బిడ్డ లేదన్న నిజాన్ని బయట పెట్టాలని అనుకుంటూ ఉంటుంది. అనుకున్న ప్లాన్ ప్రకారమే శ్వేత ఇక హాస్పిటల్లో డాక్టర్గా అడుగు పెడుతుంది.
ఇక ప్రతాప్కి అయితే కోపం వచ్చి విజయాంబికని ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. అసలు ఎప్పుడు చూసినా నువ్వు ఏదో ఒకటి చేసి నా కూతురు మీద అలాగే రాజు మీద నిందలు వేయాలని చూస్తున్నావు. నా రాజు ఎంత మంచివాడో నాకు తెలుసు, కానీ నీ మాటలు నమ్మి నేను ఎన్ని రోజులు కూడా రాజు రూపాలని అవమానిస్తూ వచ్చాను, అనుమానిస్తూ వచ్చాను. ఇక నీవు చెప్పే మాటలు వినడానికి నేను పిచ్చివాడిని కాదక్క అని చెప్పేసి గట్టిగా అనడంతో, ఏంటమ్మా మీకు పని బాట లేదా, మాకు మినిస్టర్ గారు ఇక మాకు ఆదేశం అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేమే అతన్ని అరెస్ట్ చేస్తాం కదా, మీరు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి ఇదంతా చేయడం అవసరమా అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తూ ఈ విధంగా అంటూ అక్కడ నుంచి పోలీసులు వెళ్ళిపోతారు. ఇకపోతే రూప దగ్గరికి వచ్చి డాక్టర్ ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటి కడుపులో దిండును పెట్టుకొని బిడ్డ ఉన్నట్లుగా నటించాలనుకున్నావా రూప అని చెప్పేసి శ్వేత ఇక మాస్క్ తీసి రూపకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. రూప ఏంటిది, నువ్వు ఆ రోజు నన్ను రాజు నుంచి దూరం చేయడానికి ఈ కడుపుని అడ్డం పెట్టుకున్నావు కదా, ఇదే కడుపు ఉన్నట్లు అందరి ముందు డ్రామాలు ఆడుతున్నావు కదా, అసలు నీకు కడుపే లేదన్న సంగతి అందరికీ కూడా చెప్పేస్తాను అనగానే శ్వేత వద్దు శ్వేత, నీకు దండం పెడతాను శ్వేత అని చెప్పేసి అంటూ వేడుకున్నా కూడా శ్వేత మాత్రం బయటకు వచ్చి అసలు ఈ అమ్మాయి గర్భవతిని ఎవరు చెప్పారు అనగానే ప్రతాప్ అలాగే ముత్యాలు అందరు కూడా షాక్ అయిపోతారు. ఆ అమ్మాయి కడుపులో అసలు బిడ్డే లేదు, ఈ పిల్లోని అడ్డం పెట్టుకొని ఈ అమ్మాయి కడుపుతో ఉన్నట్లు అందరి ముందు కూడా నటించింది అని చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మరి నిజంగా శ్వేత గెటప్ మార్చి డాక్టర్గా వచ్చి రూప కడుపులో బిడ్డ లేదన్న నిజాన్ని బయట పెట్టింది కాబట్టి ప్రతాప్ నిర్ణయం ఎటువైపు? ఒకప్పుడు ప్రతాపే చెప్పాడు కదా రూప గర్భవతి కాదని తెలిస్తే ఖచ్చితంగా రూపరాజుల ప్రాణాలు తీస్తానని. మరి ప్రతాప్ ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఎన్ని రోజులు రూప కడుపులో మనవడు పెరుగుతున్నారన్న ముత్యాల సంతోషం ఆవిరైపోవడంతో మరి ముత్యాలు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.